నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. అయితే దేశం మొత్తంలో కూడా ప్రధానంగా ఉన్న పుణ్యక్షేత్రాలు అన్నింటినీ కూడా ఒకే దగ్గర కట్టడం జరుగుతుందండి. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఇక్కడ జగద్గిరి గుట్టలో కొండ మీద, గుట్ట మీద అన్ని పుణ్యక్షేత్రాలను కూడా ఒకే చోట కట్టడం జరుగుతుంది. అది కూడా ఎక్కడ ఏ విగ్రహాల దగ్గర ఏ ప్రాముఖ్యత ఎలా ఉంది అనే దాన్ని కూడా ఇక్కడ అదే విధంగా చూపించడం అనేది కూడా జరుగుతుంది. అసలు అవి ఎలా ఉన్నాయి, ఏంటి ఆ కట్టడం వెనకాల ఉన్న ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు కట్టాలనుకుంటున్నారు అనేది వెళ్ళి తెలుసుకుందాం, వచ్చేసేయండి. జగద్గిరి గుట్టలో దాదాపుగా 25కు పైగా పుణ్యక్షేత్రాలను కట్టడానికి కారణమైన ఇద్దరు వ్యక్తులు, ముఖ్యమైన వ్యక్తులు అని చెప్పొచ్చు. వాళ్ళు ఇప్పుడు మన ముందున్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు. నమస్కారం అండి.
నమస్కారం.
నిజంగానే అన్ని పుణ్యక్షేత్రాలను ఇక్కడ చూడడం అనేది చాలా సంతోషంగానే ఉంది. కానీ కట్టడం ఎందుకండి ఇంత స్లోగా జరుగుతుందని చెప్పొచ్చు?
నేను ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్ చేసేవాడిని. ఇంటి దగ్గర సంజీపూర్లో ఫస్ట్ వినాయక టెంపుల్ కట్టిన తర్వాత హనుమాన్ టెంపుల్ కట్టాను. కట్టిన తర్వాత అయ్యప్ప మాల వేసుకున్నాను. అయ్యప్ప మాల వేసుకున్నాక నేను శబరిమల నడుచుకుంటూ పోయాను. 1 month 8 days పట్టింది.
నడుచుకుంటూ మీరు అక్కడికి వెళ్ళారు.
వెళ్ళిన తర్వాత అర్థమైపోయింది జీవితం ఏంది అనేది. అన్న తర్వాత కొండపైకి వచ్చాను. కొండపై అయ్యప్ప స్వామి సేమ్ అక్కడ ఎట్లా ఉందో ఆ విధంగానే కట్టాలని ఒక సంకల్పం వచ్చింది.
కాదండి, పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఉన్న జీవితం మీకు శబరిమల వెళ్ళే దారిలో అర్థమైపోయింది అంటారు.
మొత్తం అర్థమైపోయింది జీవితం ఏందని. అందుకే వదిలేసేసాను ఉద్యోగం, వీఆర్ఎస్ తీసేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడనే పైన అమ్మ స్వామి ఇద్దరం ఇక్కడనే ఉన్నాము. పిల్లలు కింద ఉంటారు వాళ్ళు. ఇంకా ఆయన సంధ్య 24 గంటలు ఆయన దగ్గరనే ఉండాలనే ఉద్దేశంతో కొండ మీదకి వచ్చాక అంత 14 ఎకరాలు ఉంది. ఉంటే ఏం చేశానంటే అన్ని టెంపుల్ పెట్టాను, అన్ని విగ్రహాలు పెట్టాను. ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి ఇచ్చేసాను. ఇక మా గుడి ఇప్పుడు ఇక్కడనే ఉన్నాను. 18 మెట్లు కట్టాను. ఆయన దగ్గరనే ఉంటాను. ధ్యాన మందిరం
బంగారు 18 మెట్లు కూడా కట్టారు.
కట్టాలి ఇప్పుడు, సగం అయిపోయింది. ఇంకా కావాలి మెట్లు కావాలి, బంగారు మెట్లు కావాలి, గజస్తంభం కూడా కావాలి. ధ్యాన మందిరం మొన్న కంప్లీట్ అయింది. మొన్న కొద్దిగా తక్కువ ఉంటే చేపించేసింది, అది మంచిగా అయిపోయింది. 24 గంటలు ఆయన దగ్గర సరే, ఎందుకంటే కొన్ని రోజులు జీవితం ఇది.
ఎప్పుడు పర్మనెంట్ ఉండాలంటే ఆయన దగ్గర ఉండాలి, ఉండాలి.
దేవుడి దగ్గర ఉండాలి.
అట్లనే అందరికి కూడా అవకాశం దొరకాలి. ఇప్పుడు శబరిమల పోయిన వాళ్ళు ఉంటారు, కాశీ పోయిన వాళ్ళు ఉంటారు, అరుణాచలం పోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ ఇక్కడ అవకాశం దొరుకుతుంది అని ఆ ఉద్దేశం, ఆ సంకల్పంతో గుడి పని నేను పని చేయబడి
ఒక గురువులా ఒక ఋషిలా మారడానికి కారణం కూడా అదే అంటారా?
అంతే అమ్మా.
అంత బలమైన కారణం ఏముందండి?
బలం అంటే ఎన్నో ఒకటి చెప్పడానికి లేదు, చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటి ఏంటంటే అర్థమైపోయిన జీవితంలో ఏమీ లేదు అని ఉన్నప్పుడే చేసుకోవాలి పని, కంప్లీట్ జీవితం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉద్దేశి దీంట్లో కార్యక్రమం దిగాను.
మరి అమ్మగారు కూడా మీకు సపోర్ట్ చేశారా? ఎందుకంటే
ఆమె సపోర్ట్ చేయకుంటే ఇంత దూరం రాము కదా, ఉద్యోగం వదిలేలేము, ఇల్లు వదిలేసి రాలేము. ఇక్కడ ఆమె నాతో సపోర్ట్ 99% 100% చేస్తుంది.
అంత పెద్ద పోలీస్ జాబ్ని వదిలేసి మీరు ఇలా ఒక సాధువులాగా, ఒక ఋషిలాగా, ఒక గురువులా మారిపోయి ఎంతో మందికి ఆ పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలి అని చెప్పి మీరు ఇంత పెద్ద పుణ్య కార్యాన్ని కూడా నెరవేరుస్తున్నారు అంటే అది అసలు చిన్న విషయం అయితే కాదండి.
అని ఇంకోటి ఆయన కృప ఉంటేనే చేయగలుగుతామమ్మ. ఆయన కృప లేదు మనం ఏం ముట్టలేము, మనం చేయలేము కూడా. మన సంకల్పం
శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు పుట్టదు అంటారు.
ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఒక అడుగు వేస్తే ఆయన 100 అడుగులు వేస్తాడు. ముందు మనం ఒక అడుగు నేను ముందేశాను, 100 అడుగులు స్వామి వేశాడు.
ఏపిస్తాడని చెప్పొచ్చు.
దాంట్లో నీలం అయిపోయి ఆయన సన్నిధిలో ఉండిపోయినాను. అందరూ ఉండి చనిపోయినట్టు మనము వెళ్ళిపోయినా కూడా ఉన్నట్టు ఉండాలి. ఇక్కడ ప్రపంచానికి ఏంటంటే వెళ్ళిపోయినా మనం ఎప్పుడు 100 ఏళ్ళు భూమి ఉన్నంత వరకు ఏదో స్వామి చేసిపోయాడనే ఉద్దేశంతో ఆ సంకల్ప పేరుతో కూడా సంబంధం లేకుండా.
అంటే అమ్మ ఇప్పుడు గురుగారు చాలా అనుభవజ్ఞులు, కానీ వయసు రీత్యా మరియు ఇక్కడ మనం ఏదైతే జనాన్ని చూస్తూ ఉన్నామో అందరికీ భక్తి స్వభావం ఉండాలనేది లేదమ్మా. ఎందుకంటే వారి వారి యొక్క రోజువారి కార్యకలాపాలలో ఉద్యోగం అని, భార్య పిల్లలు సంసారం అనే విషయం చాలామందికి ఉంటుంది. కొద్ది మంది మాత్రమే ఒక 15 నుంచి 20% మంది గుడులకు రావాలి, మొక్కాలి అనేది దైవాధీనం. కొంతమంది కారణ జన్మలు ఏం చేస్తారంటమ్మా, ఇంత పెద్ద ఒక గిరి అంటే జగద్గిరి అనేది ఒక పెద్ద ప్రాంతం, దీన్ని జగదీశ్వరుడు ఇంత పెద్ద ప్రాంతాన్ని చేయడానికి కూడా కారణం ఉన్నది.
అవును
ఈ కొండే లేకపోతే అమ్మ ఈ రోజు ఇంత పెద్ద ఊరే ఉండకపోయేది. ఇక్కడ చుట్టుపక్కల చూడండి అమ్మ, 40 కిలోమీటర్ వరకు అంత ఊరే. అంటే దానికి ఒక కారణ జన్ముని తండ్రి ఎన్నుకున్నాడేమో.
అవును
ఇప్పుడు అంజయ్య స్వామికి మా గురుస్వామి వచ్చేసి ఇక్కడ ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు. అంటే అప్పుడు ఇదంతా అడవి ప్రాంతమే. ఆ అడవి ప్రాంతంలో ఇన్ని గుడులు రావడానికి గల కారణం ఏంటంటే అమ్మ, పరమాత్ముడు ఒక్కడే కానీ భక్తులు మాత్రం కోట్లల్లో ఉన్నారు. కాబట్టి వారి వారి యొక్క కులదైవాన్ని వారి వారి యొక్క వంశంలో ఉండే ఆరాధనని పెట్టుకోవాలి అని అంటే గురుస్వామి ఏం చేశారంటే దేవుడు అందరికీ ఒకటే అని చెప్పేసి వాళ్ళు పెట్టుకుంటానంటే వాళ్ళ భక్తులు వచ్చి రావచ్చు అన్న ఆలోచన చేసి ఇక్కడ చూడండి భద్రకాళి నుంచి మొదలు పెడితే అమ్మ చిన్న చిన్న గుడుల వరకు ఉన్నాయి. పరశురాముడి గుడి ఉంది అని అంటే అమ్మ ఎంతో విలువైంది ఇక్కడ. అంటే చరిత్రలో మనం మాట్లాడుకోవాల్సిన గుడులు ఉన్నాయి. కన్యకా పరమేశ్వరి గుడి ఉన్నది. అంటే చూడండి కులానికి సంబంధించిన గుడులు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి చూడండి అఖండ భారతదేశంలో ఎందరో వచ్చి వెళ్ళే గుడి అది. ఇక్కడ ఎందుకు కట్టామంటే అమ్మ ఇంత పెద్ద కొండ మీద అదొక పుణ్యక్షేత్రం.
అవును.
తర్వాత శివలింగం ఉన్నది ఇక్కడ. కేదారనాథ ఆలయానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే కేదారనాథ ఆలయం చేయాలంటే అమ్మ ఇంత పెద్ద కొండ మీద కారణ జన్మలో ఒక కారణం ఆలోచించారు కాబట్టి కేదారనాథ ఆలయం చేస్తున్నాం. ఇప్పుడు మనం చూసాం శివలింగం ఉంది ఇక్కడ.
శివలింగం పెట్టుకోవడానికి అత్యంత ముఖ్యమైనది ఏంటంటే అమ్మా, జగద్గిరి అంటే జగదీశ్వర వీరుడు. ఆ వీరుడు పెట్టుకున్న ఈ గిరి కాబట్టి ఆ గిరికి మేము ఒక కారకులమన్న ఆలోచన.
అవును. అయితే మామూలుగా చెప్పాలి అంటే గురుగారు, ఎవరైనా సరే ఒక్క గుడి కట్టడానికే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును తల్లి.
ఎందుకంటే గుడి అనేది అసలు చిన్న విషయం కాదు కట్టాలి అంటే.
అవునమ్మా. అవును తల్లి.
ఇల్లైనా కట్టచ్చేమో కానీ గుడి నిర్మించడం అనేది చాలా కష్టంతో కూడిన పని. ఒక 100 చేతులైనా సరే కంపల్సరీగా పని చేయాల్సింది.
వాస్తవం తల్లి. చేయాల్సిందేనమ్మా.
అలాంటిది ఇక్కడ దాదాపుగా 25 పుణ్యక్షేత్రాలు ఉన్నాయా అంటే అసలు మామూలుగా మాటల్లో చెప్పడానికి కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది.
అవునమ్మా.
ఎందుకంటే కట్టడంలో అంత ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి.
అవును తల్లి. అవునమ్మా.
అయితే ఈ ప్లేస్ అంతా ఎక్కడిదండి అసలు? ఎలా డివైడ్ చేసుకున్నారు ఏంటి?
ఇది యాక్చువల్ ఏంటంటే అమ్మా, చరిత్ర వెనక్కి వెళ్ళి చూస్తే అమ్మా, ఇప్పుడు మనం 60-70 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఇంతమంది మానవులు వచ్చారని. కానీ ఒక 30 సంవత్సరాల క్రితం తీసుకుంటే ఇదంతా కొండ ప్రాంతం. ఇది ఒక కొండ ప్రాంతంలో ఇది ఒక పెద్ద రాయి అంటే గిరి. అంటే అంత పెద్ద గిరి అని అంటే అమ్మా, ఇది మొత్తం ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేని గుడి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మొదట పెట్టారు. అంటే అంత కొండ పైకి పెట్టారు. పెట్టిన తర్వాత మెల్లిమెల్లిగా ఇక్కడ ఊర్లోకి తీర్థయాత్ర విహారయాత్రలకు రాను రాను మనుషులు ఎవరైతే వస్తూ ఉన్నారో ఇక్కడ వాళ్ళ జీవనాధారంగా చేసుకుంటూ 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 వాళ్ళ వాళ్ళ యొక్క భక్తిని చాటడానికి వారి కులదైవాలను పెట్టుకోవడం. 25 గుడులు రావడానికి కూడా ప్రత్యేకత ఏంటంటే అమ్మా, ఇంత పెద్ద కొండ మీద ఒకసారి ఒక కుటుంబం వచ్చింది అనుకోండి, అన్ని పుణ్యక్షేత్రాలను చూసుకునే ఒక భాగ్యం కలుగుతుంది. ఎందుకంటే అమ్మ అందరూ కేవలం దేవుణ్ణి చూడడానికే రారు.
అవును.
చాలామంది ఏంటంటే విలువైన ఈ యొక్క ప్రాంతాన్ని చూసి, కారణ జన్ములను చూసి, సాధువులు ఉన్నారంట, మునీశ్వరులు ఉన్నారంట, మునులు ఉన్నారంట, సర్పాలు ఉన్నాయంట. అంటే అమ్మ ఎవరికైనా దైవం అనేది చాలా ముఖ్యంగా వస్తుంది.
అవును.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు అన్నీ చూసుకొని వెళ్తే ఏంటంటమ్మా, ఏమో వారి జీవిత చక్రంలో అన్ని చూడొచ్చో చూడకపోవచ్చు.
అవును.
అందుకని వాళ్ళు రావడం వల్ల ఇక్కడ 25 గుడుల దర్శనం వల్ల ఒక కారణం అనేది ఎంతో పుణ్యంగా జరుగుతుందన్న ఆలోచనతోని గురువు గారు కూడా ఎవరు వచ్చినా కూడా మీ వంతుగా మీరు కట్టుకోండి, మీ అంతా మీరు పూజించుకోండి అన్న ఒక మనోధైర్యం ఆ రోజు చేయడం వల్ల ఇన్ని గుడులకి ఇంకా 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 ఎన్నో చేయాలి పనులు, కానీ దైవాన్ని మాత్రం పెట్టగలిగామమ్మా. ఇంకా ఎన్నో విలువలు చేయాలి, ఎంతో పాటించాలి అని అంటే అమ్మా ఇంకా దానికి డబ్బుతో అవసరం ఉంటుంది, మనుషులు చాలా కలిసి రావాలి, అందరూ భక్తులే ఉంటారా అనే చెప్పలేం.
అవును.
అందుకని భక్తి రావడానికని ఇంత ప్రత్యేకమైన ఈ కొండని ఎన్నుకోవాల్సిన పరిస్థితి పరమేశ్వరుడే ఇచ్చాడనే ఆలోచన.
ఇప్పుడు అయ్యప్ప దర్శనానికి వెళ్ళాలి అంటే చాలా దూరం, చాలా చాలా ఖర్చుతో కూడినదని చెప్పాలి అది.
అవును తల్లి.
కానీ చాలా మంది వెళ్ళాలి అనుకుంటారు, కానీ డబ్బులు లేకనో ఇంకేదో సమస్యల వల్ల వెళ్ళకుండా ఆగిపోతూ ఉంటారు. అయ్యప్ప ఆలయమే కాకుండా ఇంకా చాలా ఆలయాలకు కూడా అదే పరిస్థితి.
అమ్మా.
డబ్బులు లేక, లేకపోతే కొంతమందికి వెళ్ళే స్తోమత ఉండి కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోతూ ఉంటారు.
అవును తల్లి. వెళ్ళలేకపోతారు.
కానీ ఇక్కడికి కనుక వస్తే ఒకే చోట అన్నీ కూడా పుణ్యక్షేత్రాలు ఉండడం అనేది చాలా విశేషం అని చెప్పాలి, విశిష్టత అని చెప్పాలి.
అవునమ్మా.
అయితే నేను చాలా వరకు విన్నాను గురుగారు మీ దగ్గర, ప్రతి ఒక్క ఆలయంకి కూడా ఒక విశిష్టత ఉంది, ప్రాముఖ్యత ఉంది అని చెప్పి విన్నాము.
అవును తల్లి, నిజమే అమ్మా.
నిజమేనండి అది?
ఇప్పుడు చూడండి, అయ్యప్ప స్వామి ఆలయం కట్టాము అని అంటే అమ్మ ఇక్కడ కారణం చేతనే కట్టాము. అయ్యప్ప స్వాములు మాలలు వేసుకున్న తర్వాత చాలామంది ఇంటికి దూరంగా ఉండి ఏదో ఏదో అద్దెకు తీసుకోవడమో లేదంటే చిన్న చిన్న గుడుల దగ్గర ఉంటారు. ఇంత పెద్ద కొండ ప్రాంతంలో ఉండేసరికి ఏమవుతుందంటే అమ్మా, చాలామంది భక్తులు అంటే అయ్యప్ప స్వాములు వచ్చేసి ఇక్కడే ఉంటారు. వాళ్ళు ఇక్కడే ఉండడం వల్ల వారి యొక్క కుటుంబాలు, అయ్యప్ప స్వాములు ఏంటంటే అమ్మ కొండ ప్రాంతము శబరి అనేది ఒకప్పుడు పులుల భయం ఉండడం చేతనే అందరూ కలిసి వెళ్తారు. కాబట్టి కుటుంబాలను తీసుకొని వెళ్ళరు.
అవును.
ఎందుకంటే కుటుంబాలను తీసుకెళ్తే స్వామి దర్శనానికి ఆ అడవి ప్రాంతంలో ఇబ్బంది జరగచ్చు అని. కానీ ఇక్కడ ఏంటంటే అమ్మా, వాళ్ళు అక్కడ పోయొచ్చిన తర్వాత ఇక్కడ అయ్యప్ప స్వామిని సాక్షాత్తు దర్శనం చేసుకుంటే పుణ్య కార్యక్రమాలు కాబట్టి వాళ్ళకి ఎంతో పుణ్యం ఉంటుంది. అంటే ఇది కుటుంబాలకి దగ్గరగా ఉండడానికి అయ్యప్ప స్వామి నిర్మాణం చేసి పెట్టాం. అరుదుగా ఉన్నాయి విగ్రహాలు మన దగ్గర అయ్యప్ప స్వామిది, అందుకని ఒక ప్రత్యేకత అమ్మ. మళ్ళీ ఇంకా మేము ఇప్పుడు చూసాము భద్రకాళి ఆలయం కూడా ఉంది ఇక్కడ. భద్రకాళి అంటే వరంగల్కే వెళ్ళాలి, కాళికామాత రూపంలో భద్రకాళి ఉంది.
అవును.
ఇక్కడే భద్రకాళి ఆలయం ఉండడానికి కూడా కారణం ఉన్నది. మల్లన్న స్వామి ఉన్నారు. మల్లన్న స్వామి అంటే కొమరవల్లి వెళ్ళాలి, కానీ మల్లన్న స్వామి విలయం ఇక్కడ నిలయం ఉన్నది అంటే చూడమ్మా, చాలా మంది వచ్చి ఒగ్గు కథ చెప్పించుకుంటారు అక్కడ. ఎక్కడికో వెళ్ళకుండా ఇక్కడే ఒగ్గు కథ చెప్పి మల్లన్న స్వామి దర్శనం చేసుకొని ఆయన కోరమిసాలు వేసుకొని ఇక్కడ విగ్రహం ఉంది. అంటే ఎంతో ప్రత్యేకత. భక్తులు ఇక్కడున్న వాళ్ళే రావచ్చు కదా, అందరికీ కొమరవెల్లి వెళ్ళాలి అన్న ఆలోచన ఆరోగ్యాలు పెద్దవాళ్ళు చిన్న వాళ్ళకి కుదరకపోవచ్చు. అయ్యప్ప స్వామి ఇక్కడ చూడండి, కిందికి వెళ్తే మరి పరశురామ గుడి ఉంది, ఆయన ప్రత్యేకమైన గుడి. కన్యకా పరమేశ్వరి మాత గుడి ఉంది. తర్వాత వచ్చేసి మణికంఠుడి గుడి ఉంది ఇక్కడ, గణేశుడి గుడి ఉన్నది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. మళ్ళీ తర్వాత ముందుకు వెళ్తే ఇంకా వేరే ప్రత్యేకమైన గుడులు ఎందుకు పెట్టారు? సాయిబాబా గుడి ఉంది, అంటే థర్స్డే రోజు అంటే బుధవారం రోజుల్లో చేసుకునడానికి. ఇన్ని ప్రత్యేకంగా ఉండడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఎవరు వచ్చినా కూడా దర్శనం అనేది ఖచ్చితంగా అందరికీ అన్ని దైవాలు ఇక్కడే ఉన్నాయని జరగాలన్న ఒక ఉద్దేశం మాత్రమే. కానీ కులం అనేది ఎలాంటి మానవుల భేదంతో లేదు ఇక్కడ. దైవం అందరికీ ఒకటే కదా.
అయితే గురుగారు, షిరిడీలో సాయిబాబా ఆలయంలో ఎలాంటి వాతావరణం ఉందో అలానే, అలాగే శబరిమలలో అయ్యప్ప ఆలయం, అలాగే లోపల గర్భగుడిలో ఏ విధమైన వాతావరణం ఉందో అలాగే ఇక్కడ ఎందుకని అక్కడ ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అలాగే నిర్మించాలని ఎందుకు అనుకుంటున్నారు?
అవునమ్మా, వాతావరణం అదే దాన్ని ఏమంటారంటే అమ్మా, మీకు చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే దాంట్లో ఇప్పుడు ఒక భక్తుడు ఎలా ఆలోచిస్తాడనంటే భగవంతుడి విషయంలో కఠోరంగా ఆలోచిస్తాడు. ఇప్పుడు నా తండ్రిని ప్రతి క్షణం నేను వచ్చి చూడకపోవచ్చు, కాబట్టి ఎలా ఉన్నాడో అలాగే నేను ఇక్కడే పెట్టుకుంటే నేను ఇక్కడి నుంచే తండ్రిని చూడవచ్చు అన్న ఆలోచన చేసి ఎవరు వచ్చినా కూడా ఆ దూరం ఉన్న ప్రాంతం యొక్క అనుభవం, ఆ అనుభూతి పోకూడదు అన్న ఉద్దేశంతో అక్కడ ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ నిర్మాణించడం జరిగిందమ్మా. ఎందుకంటే ఎలాంటి సాధువు అయినా ఎంతటి భక్తుడైనా చూడమ్మా, భగవంతుడిని నిండుగా చూడాలని కోరుకుంటాడే కానీ ఏదో అక్కడక్కడ కనబడినాలని కోరుకోడు.
అవును.
ఇప్పుడు మనకు సాక్షాత్తుగా ఇప్పుడు ఇంత సహకరణ దొరికింది కాబట్టి కట్టగలిగారు ఇక్కడ. కానీ కొన్ని కోట్లు ఉండి ఎంతో డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా అమ్మ గుడికి రాలేకపోతున్నారు. అంటే గుడే కట్టగలిగామంటే అమ్మ ఏదో జన్మల కారణం చేసినాము కాబట్టి ఈ కారణానికి మనం అర్హులం అయ్యాం కదా.
అవునండి. అవును.
అందుకని అక్కడ ఉన్న గుడి నమూనాని ఇక్కడ దింపడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ప్రశాంతంగా అన్ని విధాలుగా గుడిని చూసినామన్న తృప్తి కలగడానికని ముఖ్యమైన ఉద్దేశం అదేనమ్మా. దీంట్లో ఎలాంటి ప్రయోజనము మనకి సొంతంగా ఉండదు తల్లి. ఇప్పుడు మేము కాలం చేసామనుకోండి, ఇంకో ఎన్నేళ్ళు బతుకుతాం, 1000 ఏళ్ళు బతికిన మట్టిలోకి వెళ్ళాలి కదా.
అవును.
తర్వాత తరాలకి ఇది ఉపయోగపడాలి అంటే విగ్రహం మాత్రమే ఉపయోగపడుతుంది. మీరు నేను శాశ్వతమైతే కాదు కదమ్మా. ఇప్పుడు గురుస్వామి ఉన్నారు, ఆయన లక్ష్యం ఏంది? భావితరాలకు ఉపయోగపడి సంసారం సౌభాగ్యం అనే విషయంలో బాగుపడాలని. అంటే ఈ విగ్రహాలన్నీ సాక్ష్యం కదా, ఎందుకని ముందుకు వెళ్తున్నాం, అంతకు మించి వేరే ఏ కారణాలు కాదు.
అవును.
చెప్పండి అమ్మా.
అయితే ఇప్పుడు ఈ పుణ్యక్షేత్రాలు పూర్తి అవ్వటానికి ఇంకా ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పుడు చూడమ్మా, ఇప్పుడు కేదారనాథ ఆలయానికి ముఖ్య ఉద్దేశంగా చెప్పుకొచ్చాం. ఎందుకంటే డబ్బులు కొంతవరకు సమకూర్చుకోగలిగాము, కానీ పెద్ద ఎత్తున సమకూర్చుకునే అంత స్థాయి ఇంకా రాలేదు. ఎందుకంటే శివ సాధువులమైన శివస్వాములమైనా కూడా అమ్మ, ఇప్పుడు సాధువుల దగ్గర స్వాముల దగ్గర డబ్బు ధనమంతా సమకూర్చుకొని ఉండలేము. కానీ చాలామంది శివభక్తులు ఉన్నారు మన భూమండలంలో. అలాగే ఆ ఏ భక్తులు అయినా ముందుకు వచ్చినా కూడా అమ్మ, కారణం చేతే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. కొంతమంది వచ్చి ఈ ప్రారంభోత్సవంలో మేము పాల్గొంటామని అంటారు. అలా ఉండడం వల్ల 10 మంది చేతి కలిస్తే మేము మా జీవితాన్ని కడుక్కున్న వాళ్ళం అవుతాం, అంటే పవిత్రంగా అవుతామన్న ఆలోచన. ఆ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు సొంతంగా డబ్బులుంటే అమ్మ ఇంత పెద్ద కొండలో వచ్చి గుడి కట్టం మేము కదా, మా ఊర్లో మా పొలంలో కట్టుకోవచ్చు కదా.
అవును.
కొండ ప్రాంతంలో కట్టడానికి అంటే నలుగురి యొక్క సహాయంతో 4 తరాలకి ఉపయోగపడితే అమ్మ భావితరాలకి మన ఈ యొక్క అఖండ భూమండలం యొక్క గొప్పతనం అంటే సంస్కృతికి సంబంధించిన విలువని అందించిన వాళ్ళం అవుతాం. రాయితో కేదార్నాథ ఆలయాన్ని కట్టాలన్న దృక్పథం ఎవరికి వస్తుందమ్మా?
అవును.
కేవలం ఒక శివ సాధువులకి, శివభక్తులకి, మనోవేదనతోని బాధపడే వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు గురుస్వామి గారు ఎంత మనోవేదనగా ఏడిచారు అక్కడ, అంటే ఎన్ని బాధలు చూస్తే ఆ ఏడుపు వచ్చిండొచ్చు అంటారు, ఎన్ని తరుణాలు చూసిండొచ్చు అంటారు.
ఇక్కడికి వచ్చారు.
ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, కానీ 20 సంవత్సరాల క్రితం ఇక్కడ ఎవరూ లేరు, మనుషులు కూడా రాకపోయే వాళ్ళు ఇక్కడికి.
అవును.
అంటే ఆ మనోవేదనని ఎవరైనా అడిగినప్పుడు భగవంతుడి యొక్క అవకాశం ఏంటంటే పొంగి వస్తుంది ఆ బాధ. అలాంటి కారణం అమ్మ గుడి కట్టాలి అన్న ఆలోచన వచ్చింది కూడా నలుగురికి ఉపయోగపడితే తరాలు మారుతాయని. దైవాధీనం లేకపోతే ఇంకే ఆధీనం ఉంటుందమ్మా ఈ లోకంలో చెప్పండి?
అవును.
శాశ్వతమైన ఆధీనమే దైవాధీనం. మనిషి చనిపోయినాక పోయేది కూడా దైవం దగ్గరికి, పుట్టింది కూడా దైవాధీనంతోనే.
అవును.
ఇక మధ్యలో ఈ జీవితం కోసమా ఇంత తారసపడేది? అందుకనే ఈ విగ్రహాలు కట్టడం.
అయితే ఇప్పుడు చాలా వరకు ఖర్చు అవుతుంది కాబట్టి జగద్గిరి గుట్టలో దాదాపుగా 25 పుణ్యక్షేత్రాలని మొత్తం కూడా ఒకే చోట నిర్మించబోతున్నారు.
అవును తల్లి.
కాబట్టి వారికి మీ సహాయం కూడా ఎంతో కొంత కావాలి. కాబట్టి ఈ పుణ్యక్షేత్రానికి మీరు కూడా ఎంతో కొంత సాయం చేస్తే బాగుంటుంది. అయితే గురుగారు, ఇందాక మీరు చెప్పినట్టుగానే ప్రతి ఒక్క ఇక్కడ ఒక విగ్రహానికి కానివ్వండి ఒక విశిష్టత ఉంది అని చెప్పారు. ఇప్పుడు శివుడి దగ్గర జంట నాగులు తిరుగుతూ ఉంటాయని కానివ్వండి, అయ్యప్ప స్వామి కింద ఒక గృహ ఉంది అన్నట్టు, ఒక ధ్యానం చేసుకునే మందిరం ఉంది అని, ఇలాంటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాముఖ్యత చెప్పారు.
అవును తల్లి. అవునమ్మా. ధ్యాన మందిరం.
కాబట్టి ఒకసారి అది చూస్తే బాగుంటుందండి.
అవును,
సో చూద్దామంటారా?
ఖచ్చితంగా చూపిస్తాం మీకు. జంటనాగులు అనే విషయం కూడా మీకు తెలియాలి. జంటనాగులు వచ్చాయంటమ్మా, అది ఈ భూమండలంలో జంటనాగులు కనబడిన దేవాలయం నాకు తెలిసి ఎక్కడ ఉండకపోవచ్చు. కేదారనాథ ఆలయం కట్టిన తర్వాత జంటనాగులు కారణ జన్ములై పుణ్యాత్ములైతే అవి కనబడతాయి, వారి జన్మ ధరం అవుతుందన్న ఆలోచన కూడా మాకుంది. జంటనాగులు అంటే అమ్మ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు వచ్చినారనే అర్థం. మాలాంటి వాళ్ళకే కనబడ్డాయంటమ్మా, మేము ఏదైనా చేయగలుగుతామన్న ఆలోచన తండ్రి చేసి ఉండవచ్చు కాబట్టి గురువు గారికి మాకు ఆ దర్శనం జరిగింది.
అవును.
అందుకని మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం తల్లి. కారణం చేతే వచ్చాం మేము కూడా.